Hi friends, welcome to my channel. So friends, ఎంత డిస్టర్బెన్స్లో ఉన్నా సుధా మీ కొరకు ప్రతి వీడియో మన ఆన్లైన్ సెంటర్లో ఉండి అప్డేట్ అయితే తీసుకొస్తుంటాను. కాబట్టి చిన్న లైక్ చేయండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలా వీడియోస్ ఉన్నాయి మన వీడియో సెక్షన్లో, ఒకసారి అయితే వీడియో సెక్షన్కి వెళ్ళి చూడండి. ఇప్పుడు మన వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, తెలంగాణ స్టేట్కి సంబంధించిన ఎవరైతే పీజీలో అడ్మిషన్ చేద్దాం అనుకుంటారో CPGET 2024 సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనకు రావడం అయితే జరిగింది. షార్ట్ నోటిఫికేషన్, ఇంకా ఫుల్ నోటిఫికేషన్ అయితే డీటెయిల్ నోటిఫికేషన్ అయితే 18 మే రోజున ఆ రోజు అయితే మనకి ఫుల్ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో 18వ తారీఖు నుంచి కూడా మనకి మనం అప్లికేషన్ అయితే పీజీకి సంబంధించిన సిపిగెట్ అప్లికేషన్ ఆన్లైన్లో చేసుకోవచ్చు. అయితే మనకి 18వ తారీఖు స్టార్ట్ అయితే వితౌట్ ఫైన్తో కాకుండా మనకి జూన్ 17వ తారీఖు అయితే వరకు మనమైతే ఫైన్తో కాకుండా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. 500 అప్లికేషన్ ఫీజుతోని జూన్ 25th వరకు అయితే మనం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. 2000 ఫైన్తోని జూన్ 30 వరకు అయితే మనం ఈ సిపిగెట్కి పీజీకి అయితే అడ్మిషన్ చేసుకోవచ్చు. అండ్ జూలై 5th రోజు అయితే మనకి ఈ ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో కరెక్షన్ డేట్ ఎప్పుడు అనేది ఇక్కడ షార్ట్ నోటిఫికేషన్లో ఇక్కడ మెన్షన్ చేయలేదు. 18 మే రోజు అయితే డీటెయిల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆ రోజు మనం ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలి సిపిగెట్కి ఆన్లైన్లో అండ్ డీటెయిల్ నోటిఫికేషన్ ఏంటని ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ట్రై చేస్తాను. కాబట్టి ఇట్లాంటి ఇంట్రెస్ట్ వీడియోస్, అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్లో ఆల్ పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీరు పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంత కొంచెం డిస్టర్బెన్స్లో ఉంది. మన మెయిన్ రోడ్ ఉంటుంది, కర్నూలు డిస్ట్రిక్ట్లో మన ఆన్లైన్ సెంటర్ ఉంటుంది. మంకమ్మతోట ఏరియాలో Ponnam complex opposite beside SBI bank Aishwarya online centre. దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళ ఆన్లైన్ సెంటర్కి వచ్చి అప్లికేషన్స్ కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ ఇంకేదైనా అప్కమింగ్ జాబ్ నోటిఫికేషన్ కానీ ఈజీగా తెలుసుకోవచ్చు. ఓకేనా friends, thank you very much friends. నన్ను ఇంకా ఇలానే ఎంకరేజ్ చేయండి. అండ్ వీడియో సెక్షన్కి వెళ్ళి ఒకసారి చూడండి, మన వీడియోస్ చాలా ఉన్నాయి. అండ్ తెలంగాణ స్టేట్కి సంబంధించి సెట్ నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. దాని మీద మనం వీడియో ఆల్రెడీ పోస్ట్ చేయడం జరిగింది. ఒకసారి వీడియో కూడా ఎవరైతే సెట్ చేద్దాం అనుకుంటారో, అప్లికేషన్ చేద్దాం అనుకుంటారో చూడండి. Thank you very much.